ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 43% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి, 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం ఏదో ప్రయత్నాలు చేస్తుంది. మన క్యాబినెట్ తీర్మానం చేసింది. ఆ క్యాబినెట్ తీర్మానాన్ని మళ్ళీ గవర్నర్కు మేము పంపి చట్టబద్ధత కల్పించి ఎన్నికలకు పోతామని చెప్పి ఈ ప్రభుత్వం చెబుతుంది. ప్రభుత్వ వైఖరి చూస్తుంటే బీసీల పట్ల 42% రిజర్వేషన్ కల్పించడంలో చిత్తశుద్ధి లేదని చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసింది. అసెంబ్లీలో తీర్మానం చేసి అది కేంద్రానికి పంపించింది. కేంద్రానికి పంపించడం అంటే గవర్నర్ ఆమోదంతోనే, గవర్నర్ ఆమోదం ఉన్న తర్వాతనే కేంద్రానికి ఆ బిల్లు పోతుంది. అది ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నది. ఒకవైపు కేంద్రం వద్ద, రాష్ట్రపతి వద్ద 42% రిజర్వేషన్ల పెంపుకు సంబంధించిన బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు ఇక్కడ గవర్నర్ దగ్గర ఒక ఆర్డినెన్స్ ఇవ్వడం సాధ్యం కాదు. సాధ్యం కాదనే విషయం ప్రభుత్వం తెలిసినప్పటికీ ఉద్దేశపూర్వకంగా మేమేదో ప్రయత్నం చేసినాం, మా ప్రయత్నం చేసినప్పటికి కూడా ఇది సాధ్యం కాలేదని కేంద్ర ప్రభుత్వం మీదనో ఇంకెవరి మీదనో నేపాన్ని మోపే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది అనేది మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. మీరు హామీ ఇచ్చారు. మీరు హామీ ఇచ్చిన తర్వాత మీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 20 నెలలు అవుతుంది. ఈ 20 నెలల కాలంలో మా పార్టీ ఒత్తిడితోని మా నాయకుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అసెంబ్లీలో మా శాసనసభ్యులు పదే పదే ప్రస్తావిస్తే మీరు 42% రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి కేంద్రానికి పంపించారు. కానీ కేంద్రానికి పంపించిన తర్వాత మీరు కేంద్రం మీద ఎందుకు ఒత్తిడి చేసుకోలేకపోయారు? ఎందుకు ప్రధానమంత్రిని కలవలేకపోయారు? ఈ బిల్లును ఆమోదించండి, పార్లమెంట్లో పెట్టండి, ఆమోదించండి, రాష్ట్రపతి పంపించండి అని చెప్పి ఎందుకు మీరు పెట్టలేకపోయారు? ఇప్పుడేమో ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చి బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టి బీసీ ప్రజలను నమ్మించడానికి, మంత్రులను నమ్మించడానికి, ఇక్కడ ప్రజలను నమ్మించడానికి నేను 42% రిజర్వేషన్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇదిగో మేము కేబినెట్ తీర్మానం చేసిందని ఓ హంగామా చేసి నానా రచ్చ చేసి ఓ ఊదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? ఇవన్నీ ఎలక్షన్లు వస్తున్నాయి కనుక, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కనుక మీరు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలనుకుంటున్నారు కనుక ఈ ఎలక్షన్ల ముందు బీసీ ప్రజల నుంచి ఓటు బ్యాంకును తీసుకోవడానికి ఒక మళ్ళా మీరు కుట్రకు తెరదీసిన చాలా స్పష్టంగా అనిపిస్తుంది. మీ ప్రభుత్వమే అబద్ధాల మీద, అబద్ధపు హామీల మీద, ఆచరణ సాధ్యం కాని హామీల మీద ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓటేసినారు.
కానీ ఏది కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేరు. ఇప్పుడు మళ్ళీ కూడా ఎలక్షన్ వచ్చినాయి కనుక బీసీలకు 42% రిజర్వేషన్ అని ఒక కపట నాటకాన్ని మీరు మొదలుపెట్టి మీ నైజాన్ని మీరు మళ్ళీ బయట పెట్టుకుంటారు. ఎక్కడ సాధ్యం కాదు. మేము చెప్తున్నాం, చాలా చట్ట ప్రకారం చూసుకున్నా కూడా ఏదైతే భారత రాజ్యాంగంలో ఏ ఏ బిల్లు ఎట్లెట్లా పాస్ కావాలి, ఎవరు పాస్ చేస్తున్నారు అనేది తీసుకున్నప్పుడు కూడా చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. ఏమనంటే మీకు ఆర్టికల్ 200 ప్రకారం ఒక బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంటే దానికి సంబంధించిన ఆర్డినెన్స్ తేవడానికి వీలు లేదు అనేది భారత రాజ్యాంగంలో ఉన్నది. మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తున్న మీరు, ఒక పెద్ద వ్యవస్థ ఉన్న మీరు, కొన్ని 150 సంవత్సరాల చరిత్ర మా పార్టీది అని చెప్పుకుంటున్న మీకు ఇంత సోయి లేని ఉన్నదా? ఇంత సోయి లేని పరిస్థితి మీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కనుక మీరెందుకు 20 నెలల కాలంలో మీరు ఈ బిల్లును ఆమోదించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేలేకపోయినరు? ఇప్పుడు ఎందుకు మీరు ఒత్తిడి చేస్తున్నారు? ఇప్పుడు కూడా ఒత్తిడి చేస్తలేరు. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు చేయాల్సిన పని ఏంది? అన్ని రాజకీయ పక్షాలను తీసుకుపోయి ఢిల్లీకి తీసుకుపోయి ప్రధానమంత్రిని కల్పించారు. అఖిల పక్ష పార్టీలన్నీ తీసుకుపోయి ఢిల్లీ కల్పించి, పార్లమెంట్ సభ్యుల్ని కల్పించి, అన్ని దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కల్పించి, మా రాష్ట్రంలో మేము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నాం, ఈ బిల్లును ఆమోదించండి అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు మీరు రిక్వెస్ట్ చేయాల్సింది. అట్లాంటి ప్రయత్నం చేయకుండా, ఆచరణ సాధ్యం కాకుండా, లీగల్గా ఇది చెల్లుబాటు కాదు కనుక ఈ నెపాన్ని కోర్టు మీద ఎత్తేసి ఇప్పుడు రేపు అదవుతుంది. రేపు మీరు ఆర్డినెన్స్ ఇస్తే కోర్టుకు పోతారు, కోర్టు చెల్లదు, కోర్టు కొట్టేస్తుంది. మేము చెప్తాం కోర్టుకు మేము ఇచ్చినాము కానీ కోర్టు కొట్టేసింది, మేమేం చేయలేకపోతున్నాము, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి మళ్ళీ చెప్తా. అదే చెప్పడానికి మీరు రెడీ అంటున్నారు. ఆల్రెడీ మీరు చెప్పారు. ఏం చెప్పారు? అది సాధ్యం కాకపోతే మా పార్టీ తరఫున 42% మేము ఇస్తామని చెప్పన్నారు. ఆ మాట ఎందుకన్నావు? పార్టీ తరఫున కాదు, ప్రభుత్వం తరఫున 42% ఎట్లా సాధిస్తావో సాధించండి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మా పార్టీ అందరూ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి మీరు బిల్ పాస్ చేయాలని చెప్పి మేము మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ మీరు ఏమని చెప్పారు? 20,000 కోట్ల బడ్జెట్ని 2,000 ప్రతి సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ని బీసీలకు కేటాయిస్తామని చెప్పాను, బీసీ సప్లాన్ చేస్తామని చెప్పారు.
ప్రతి సంవత్సరం బీసీ సప్లాన్ చేస్తాం.
అట్లాగే ఔత్సాహికులకు ఎవరైతే ఉంటే 10 లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పారు.
కాంట్రాక్ట్లలో 50%.
కాంట్రాక్టర్లో 50% ఇస్తామని చెప్పన్నారు. 18 నెలల కాలం కలిసింది కదా, మీ చేతిలో ఉన్న వ్యవహారాలు ఇవన్నీ. 20,000 కోర్టు కేటాయించిన మీ చేతిలో ఉన్నది, 50% కాంట్రాక్టర్ ఇచ్చేది మీ చేతిలో ఉన్నది, మీకు 10 లక్షల మిత్తి వడ్డీ లేని రుణాలు ఇచ్చేది మీ చేతిలో ఉన్నది. ఇంకా బీసీలకు సంబంధించిన మంత్రిత్వం, ఎంబీసీలకు సంబంధించిన ఒక మంత్రిత్వ శాఖను సెపరేట్గా ఏర్పాటు చేస్తామనే వ్యవహారం కూడా మీ చేతిలో ఉన్నది. మీ చేతిలో ఉన్న వ్యవహారాలన్నింటినీ కూడా వదిలిపెట్టేసి ఇప్పుడు కోర్టు వివాదంలో ఉండదాన్ని తెర మీద తీసుకొచ్చి ఏదో టైంపాస్ చేసి బీసీ ప్రజల మన్ననల ముందే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు హామీ ఇచ్చారు. మీరు హామీ ఇచ్చిన తర్వాత మీ అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 20 నెలలు అవుతుంది. ఈ 20 నెలల కాలంలో మా పార్టీ ఒత్తిడితోని మా నాయకుడు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అసెంబ్లీలో మా శాసనసభ్యులు పదే పదే ప్రస్తావిస్తే మీరు 42% రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టి కేంద్రానికి పంపించారు. కానీ కేంద్రానికి పంపించిన తర్వాత మీరు కేంద్రం మీద ఎందుకు ఒత్తిడి చేసుకోలేకపోయారు? ఎందుకు ప్రధానమంత్రిని కలవలేకపోయారు? ఈ బిల్లును ఆమోదించండి, పార్లమెంట్లో పెట్టండి, ఆమోదించండి, రాష్ట్రపతి పంపించండి అని చెప్పి ఎందుకు మీరు పెట్టలేకపోయారు? ఇప్పుడేమో ఇక్కడ రాష్ట్రంలోకి వచ్చి బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టి బీసీ ప్రజలను నమ్మించడానికి, మంత్రులను నమ్మించడానికి, ఇక్కడ ప్రజలను నమ్మించడానికి నేను 42% రిజర్వేషన్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇదిగో మీ కేబినెట్ తీర్మానం చేసిందని ఓ హంగామా చేసి నానా రచ్చ రచ్చ చేసి ఓ ఊదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ? ఇవన్నీ ఎలక్షన్లు వస్తున్నాయి కనుక, ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కనుక మీరు లోకల్ బాడీ ఎలక్షన్లు పెట్టాలనుకుంటున్నారు కనుక ఈ ఎలక్షన్ల ముందు బీసీ ప్రజల నుంచి ఓటు బ్యాంకును తీసుకోవడానికి ఒక మళ్ళా మీరు కుట్రకు తెరదీసిన చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీ ప్రభుత్వమే అబద్ధాల మీద, అబద్ధపు హామీల మీద, ఆచరణ సాధ్యం కాని హామీల మీద ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేసినారు, కానీ ఏది కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేరు. ఇప్పుడు మళ్ళీ కూడా ఎలక్షన్ వచ్చినాయి కనుక బీసీలకు 42% రిజర్వేషన్ అని ఒక కపట నాటకాన్ని మీరు మొదలుపెట్టి మీ నైజాన్ని మీరు మళ్ళీ బయట పెట్టుకుంటున్నారు. ఎక్కడ సాధ్యం కాదు. మేము చెప్తున్నాం, చాలా చట్ట ప్రకారం చూసుకున్నా కూడా ఏదైతే భారత రాజ్యాంగంలో ఏ బిల్లు ఎట్లెట్లా పాస్ కావాలి, ఎవరు పాస్ చేస్తున్నారు అనేది తీసుకున్నప్పుడు కూడా చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. ఏమనంటే మీకు ఆర్టికల్ 200 ప్రకారం ఒక బిల్లు కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉంటే దానికి సంబంధించిన ఆర్డినెన్స్ తేవడానికి వీలు లేదు అనేది భారత రాజ్యాంగంలో ఉన్నది. మరి ఒక రాష్ట్ర ప్రభుత్వం నడిపిస్తున్న మీరు, ఒక పెద్ద వ్యవస్థ ఉన్న మీరు, కొన్ని 150 సంవత్సరాల చరిత్ర మా పార్టీది అని చెప్పుకుంటున్న మీకు ఇంత సోయి లేని ఉన్నదా? ఇంత సోయి లేని పరిస్థితి మీ కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే కనుక మీరెందుకు 20 నెలల కాలంలో మీరు ఈ బిల్లును ఆమోదించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేలేకపోయినరు? ఇప్పుడు ఎందుకు మీరు ఒత్తిడి చేస్తున్నారు? ఇప్పుడు కూడా ఒత్తిడి చేస్తలేరు. నిజంగా మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు చేయాల్సిన పని ఏంది? అన్ని రాజకీయ పక్షాలను తీసుకుపోయి ఢిల్లీకి తీసుకుపోయి ప్రధానమంత్రిని కల్పించారు.
అఖిలపక్ష పార్టీలన్నీ తీసుకుపోయి ఢిల్లీ కల్పించి, పార్లమెంట్ సభ్యుల్ని కల్పించి, అన్ని దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కల్పించి, మా రాష్ట్రంలో మేము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తున్నాం, ఈ బిల్లును ఆమోదించండి అని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు మీరు రిక్వెస్ట్ చేయాల్సింది. అట్లాంటి ప్రయత్నం చేయకుండా, ఆచరణ సాధ్యం కాకుండా, లీగల్గా ఇది చెల్లుబాటు కాదు కనుక ఈ నెపాన్ని కోర్టు మీద ఎత్తేసి ఇప్పుడు రేపు అదవుతుంది. రేపు మీరు ఆర్డినెన్స్ ఇస్తే కోర్టుకు పోతారు, కోర్టు చెల్లదు, కోర్టు కొట్టేస్తుంది. మేము చెప్తాం కోర్టుకు మేము ఇచ్చినాము కానీ కోర్టు కొట్టేసింది, మేమేం చేయలేకపోతున్నాము, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పి మళ్ళీ చెప్తా. అదే చెప్పడానికి మీరు రెడీ అంటున్నారు. ఆల్రెడీ మీరు చెప్పారు. ఏం చెప్పారు? అది సాధ్యం కాకపోతే మా పార్టీ తరఫున 42% మేము ఇస్తామని చెప్పన్నారు. ఆ మాట ఎందుకన్నావు? పార్టీ తరఫున కాదు, ప్రభుత్వం తరఫున 42% ఎట్లా సాధిస్తావో సాధించండి, కేంద్ర ప్రభుత్వం దగ్గరికి మా పార్టీ అందరూ తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి మీరు బిల్ పాస్ చేయాలని చెప్పి మేము మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ మీరు ఏమని చెప్పారు? 20,000 కోట్ల బడ్జెట్ని 2,000 ప్రతి సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ని బీసీలకు కేటాయిస్తామని చెప్పాను, బీసీ సప్లాన్ చేస్తామని చెప్పి.
ప్రతి సంవత్సరం 20,000 బీసీ సప్లాన్ చేస్తాం.
అట్లాగే ఔత్సాహికులకు ఎవరైతే ఉంటే 10 లక్షలకు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పారు.
కాంట్రాక్ట్లలో 50%.
కాంట్రాక్టర్లో 50% ఇస్తామని చెప్పన్నారు. 18 నెలల కాలం కలిసింది కదా, మీ చేతిలో ఉన్న వ్యవహారాలు ఇవన్నీ. 20,000 కోర్టు కేటాయించిన మీ చేతిలో ఉన్నది, 50% కాంట్రాక్టర్ ఇచ్చేది మీ చేతిలో ఉన్నది, మీకు 10 లక్షల మిత్తి వడ్డీ లేని రుణాలు ఇచ్చేది మీ చేతిలో ఉన్నది. ఇంకా బీసీలకు సంబంధించిన మంత్రిత్వం, ఎంబీసీలకు సంబంధించిన ఒక మంత్రిత్వ శాఖను సెపరేట్గా ఏర్పాటు చేస్తామనే వ్యవహారం కూడా మీ చేతిలో ఉన్నది. మీ చేతిలో ఉన్న వ్యవహారాలన్నింటినీ కూడా వదిలిపెట్టేసి ఇప్పుడు కోర్టు వివాదంలో ఉండదాన్ని తెర మీద తీసుకొచ్చి ఏదో టైంపాస్ చేసి బీసీ ప్రజల మన్నల ముందే ప్రయత్నం మీరు చేస్తున్నారు. తెలంగాణలోని బీసీ ప్రజలందరూ గ్రహించాలని చెప్పి, ఈ కపట నాటకాన్ని, ఈ బూటకు నాటకాన్ని గ్రహించాలని చెప్పి మేము మా తెలంగాణ ప్రజలకు, మా ఆందోళన నియోజకవర్గంలో బీసీ మిత్రులందరూ కూడా నేను విన్నవించుకుంటున్నాను. బీసీలు 42% కాదు, బీసీలు 50% ఈ రాష్ట్రంలో ఉంటారు. నువ్వు చేసిన జనాభా లెక్కలు తప్పు. ఒక శాస్త్రీయ పరంగా నీ జనాభా లెక్కలు జరగలేదు. నీ జనాభా లెక్కలు చేయడంలోనే అశాస్త్రీయంగా ఉన్నది. ఈ 42% ఎట్లయితుంది? మేము అదే డిమాండ్ చేస్తున్నాం. బీసీలు రాష్ట్రంలో 50% ఉంటారు. 50% రిజర్వేషన్ కావాలంటే పూర్తి స్థాయి జనగణన జరగాలి, అప్పుడు సాధ్యమవుతుందని చెప్పి నిన్న కేబినెట్ సూపర్ కమిటీ ఒకటి నిర్ణయం చెప్పింది. ఇది చెల్లదు, రాష్ట్ర ప్రభుత్వం చేసిన జనగణన చెల్లదని కూడా చెప్పింది. మరి ఏ ప్రాతిపదికన మీరు 42% డిసైడ్ చేసిండ్రు? సరే చేసిండ్రు. అది కూడా ఏంటంటే మొత్తం ఏంటంటే ప్రజల్ని ఏదైనా నమ్మించవచ్చు, ప్రజలు మేము చెప్పే మాటలు వింటారు, ప్రజలకు అందమైన రీతిగా చెప్తే వింటారు అని ఒక కాన్సెప్ట్తో మీరు ఇంకా పోతున్నారు. ప్రజలు చాలా అలర్ట్గా ఉన్నారు. ఇప్పుడు మీ మాటలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేని విషయాన్ని కూడా మేము ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అందరం కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం 42% కాదు, జనాభా ప్రకారం బీసీలకు ఎంత వాటా వస్తుందో రిజర్వేషన్లలో అంత వాటా వచ్చేంత వరకు మేమందరం కలిసి కూడా ఈ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కావచ్చు, కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు, ఫైట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హామీస్తూ, అందరం కూడా ఎవరైతే బీసీలో ఉన్న కులాలు, ఉపకులాలు అందరూ కూడా ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు న్యాయం జరగాలి. ఆ న్యాయం జరిగే వరకు కొట్టాడ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మేము మీకు అందరికీ తోడుగా ఉంటాం కేసీఆర్ నాయకత్వంలో అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఇదొక ఎన్నికల స్టంట్ మాత్రమే. లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టదలుచుకున్నారు కనుక బీసీ రిజర్వేషన్లు ముందుకు తీసుకొచ్చి 42% మేము ఇస్తున్నాము, కానీ కోర్టు దీన్ని కొట్టేసింది, మా పార్టీ తరఫున ఇస్తామని చెప్పి మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా మనందరూ కూడా ప్రజలందరూ కూడా గ్రహించాలని చెప్పి మేము మీ అందరూ తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గం కూడా అన్ని గ్రామాల్లో బీసీ, మా నియోజకవర్గంలో కూడా బీసీ జనాభా ఉంటుంది. ఎంత చూసినా మా నియోజకవర్గంలో వేస్తే మాకు 50% ఉంటుంది మా దగ్గర కూడా. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం 50% ఉన్నట్టే లెక్క కదా మొత్తం జనాభాలో. సో అందుకే మేమేం చేస్తున్నామంటే ఈ ప్రభుత్వం కపట నాటకాన్ని కట్టిపెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేసుకుంటూ, ప్రభుత్వ తీరును మనందరం కూడా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఎండగట్టాలని చెప్పి నేను మా పార్టీ కార్యకర్తలు కూడా విన్నవించుకుంటున్నాను. జై తెలంగాణ. అమలు చేయాలి, బీసీలకు 42% రిజర్వేషన్లను అమలు చేయాలి. బీసీలకు 42% రిజర్వేషన్లను 42% రిజర్వేషన్ చట్టం కల్పించాలి, కల్పించాలి. 42% బీసీ రిజర్వేషన్ చట్టం కింద.